హిందూ పురాణ ఇతిహాసాల ప్రకారము గరుడ పక్షి శ్రీ మహావిష్ణువు యొక్క వాహనము, గరుత్మంతుడిగా ప్రసిద్ధి. శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్ళాలి అనుకున్నా గరుత్మంతుడు సిద్ధముగా ఉంటాడు. శ్రీ మహావిష్ణువు గరుడారుడై వెళ్ళి ఆపన్నులను రక్షిస్తూ ఉంటాడు. అందుకే తిరుమలలో జరిగే అన్ని వాహన సేవలలో కన్నా గరుడ వాహన సేవలో భక్తులు అధికంగా పాల్గొని ఆ స్వామి దివ్య మంగళ విగ్రహాన్ని చూసి తన్మయత్వాన్ని పొందుతారు. తిరుమలలో ప్రతి మాసం పూర్ణిమ గడియలలో మలయప్ప స్వామి గరుడ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనము ఇస్తాడు. ఆ స్వామివారు తిరుమాడ వీధులలో విహరిస్తున్న విశేష సన్నివేశాలను సకల దేవతలు దర్శించి స్వామిని సేవిస్తారు. స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని చూసి నిండు చంద్రుడే తన వెన్నెల కాంతులతో స్వామివారి పాదాలను తాకి తరిస్తాడు. ఆ వెన్నెల వెలుగులే భక్తులను తాకి ఆ చల్లని చల్లదనములో పునీతులమైపోతాము. ధర్మబద్ధమైన మార్గములో నడుస్తూ అన్ని విధముల ఇహసుఖములను అనుభవించి అంత్యమున శ్రీచరణములలో ఐక్యము అవుతాము. అంతటి మహిమాన్విత సేవా కార్యక్రమాన్ని మన గోవిందాద్రిపై కొలువై ఉన్న శ్రీ గోవిందరాజస్వామి వారికి నిర్వహించాలి అని అర్చకులు, Govindhadri sevadal సభ్యులు నిర్ణయించినారు. తేదీ 10/7/2025 రోజున గురువారము సాయంత్రం 6 గంటలకు గురు పౌర్ణమి వేళలలో శ్రీ గోవిందరాజస్వామి పెరుమాల్ గరుడ వాహనంపై ఆసీనులై గోవిందాద్రి పురవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనము ఇస్తాడు. ఆ వెన్నెల వెలుగులలో స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని కన్నులారా దర్శించి తరిద్దాము. ఈ సేవలో స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన గోవులు కూడా మనతో పాటు గిరి ప్రదక్షిణలో పాల్గొంటాయి. మన అందరికీ తెలుసు గోవులలో ముక్కోటి దేవత కొలువై ఉంటారు అని. అంటే ఈ గిరి ప్రదక్షిణలో స్వామివారితో పాటు మనము ముక్కోటి దేవతలు కలిసి ఉన్న గోవులతో గిరి ప్రదక్షిణ చేస్తాము అని అర్థము. ఈ సేవ తిరుమలలో మాత్రమే ఇప్పటి వరకు జరుగుతుంది. ఇలాంటి మహత్తరమైన సేవను మనం గోవిందరాజస్వామికి చెయ్యాలి అని సంకల్పించడం అంటే స్వామివారు మనకు చెయ్యడానికి అనుమతి ఇచ్చారు అని అర్థం. ఎంతోమంది ఋషిపుంగవులు ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేసిన దక్కని భాగ్యము మనకు లభించినది. మన అందరికీ తెలుసు, శ్రీ మహావిష్ణువును ప్రసన్నము చేసుకోవడము అంత సులభము కాదు. కానీ మన పూర్వజన్మ సుకృత ఫలము, మన పుణ్యఫలము వలన గోవిందరాజస్వామి గరుడ సేవ, గోవులతో గోవిందుడు అనే సేవా కార్యక్రమ నాంది శ్రీకార మహోత్సవంలో పాల్గొని స్వామివారిని ప్రసన్నం చేసుకుందాం. పూర్ణిమ వేళలలో స్వామివారు గరుడ వాహనంపై ఎంతో ఆహ్లాదంగా, ఆనందంగా విహరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో స్వామివారిని సేవించిన ప్రతి ఒక్క భక్తుని మనోవాంఛితాలు అతి శీఘ్రముగా నెరవేరుతాయి. ఇటువంటి పరమ పవిత్రమైన కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించి తరించగలరు. స్వామివారి దివ్య అనుగ్రహము ఉన్న ప్రతి ఒక్క భక్తుడు ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి స్వామివారు అనుమతిని ఇస్తాడు. నేను చెయ్యాలి అని సంకల్పించినంత మాత్రాన నీవు చెయ్యలేవు, స్వామివారి అనుగ్రహము ఉంటే తప్ప. స్వామివారి పున్నమి గరుడ సేవలో పాల్గొనండి. అపర కరుణా సముద్రుడు అయిన స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.